Paneer Stuffed Bhindi కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. బెండకాయలు పావు కిలో, పన్నీర్ తురుము ఒక కప్పు, నూనె రెండు టేబుల్ స్పూన్లు, కారం తగినంత, జీలకర్ర పొడి ఒక టీ స్పూన్, ధనియాల పొడి ఒక టీ స్పూన్, కొత్తిమీర కొద్దిగా, పచ్చిమిరపకాయలు నాలుగు, ఉప్పు తగినంత, కరివేపాకు రెండు రెమ్మలు. బెండకాయలు ఏంటి కట్ చేసి పెట్టారా?
హ్మ్. మధ్యకి కట్ చేసి పెట్టినండి.
సో ఇలా మధ్యలో ఒక సైడ్ కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలా?
హ్మ్. హ్మ్. కొంచెం మగ్గనిచ్చినాక స్టఫ్ చేయాలండి.
వేసేనా? మూత పెడదామా?
హ్మ్.
ఓకే.
పన్నీర్ వేసినానండి.
ఇది సన్నగా గ్రేట్ చేసేసుకోవాలా దీన్ని?
ఇందులో ఆ! సన్నగా తురిమినండి. ఇందులో కారము ఇవి అన్నీ కలుపుకుందామండి.
అన్నీ కలుపుకుందామా? ఓకే. అయితే ఇది మనకి డ్రైగా ఉంటుంది కదా ఐటమ్.
డ్రైగా ఉంటుందండి. కొంచెం జీరా పొడి అండి.
జీలకర్ర పొడి
హ్మ్. కొంచెం ధనియా పొడి.
చాలా అండి ఇలాగా ఆఫ్ చేసేనా?
ఆ! సరిపోతుందండి. ఆ! బంద్ స్టఫ్ చేద్దామండి ఇందులో.
ఓ చేయండి. ఇది బయటకు రాకుండా ఉంటుందా మనకి?
హ్మ్. ఉంటుందండి.
ఓకే, అయిపోయిందా స్టఫింగ్?
ఆ! అయిపోయిందండి. కొంచెం ఒకటే టీ స్పూన్ ఆయిల్ వేసి కొంచెం పచ్చిమిర్చి వేసుకుందాం అంటే గార్నిష్కి.
Okay okay.
హ్మ్. కొంచెం ఇది ఉందండి, ఇది వేసేద్దాం.
అండ్ ఇది వేయించేటప్పుడు కొంచెం ఇది మరీ బయటకు వచ్చేయకుండా కొంచెం జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి కదా, లేకపోతే ఎలాగో కాస్త జిగురు ఉంటుంది కాబట్టి బయటికి రాకుండా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇది
హ్మ్. కొంచెం మూత పెట్టేద్దామండి.
మూత పెడదామా?
హ్మ్.
చూద్దాం కళ్యాణి గారు,
ఆ! చూద్దామండి. అయిపోయిందండి.
సరిపోతుందా?
ఆ! సరిపోతుంది.
చూసారు కదండి, వేడివేడిగా స్టఫ్డ్ బెండి కర్రీ కూడా రెడీ.